ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. ఒక రోజున అలాగే పిఠాపురం వెళ్ళామండి. శ్రీపాద శ్రీవల్లభుల దర్శనము చేసుకుని కుక్కుటేశ్వరాలయం అలా వెళ్ళి పిఠాపురంలో కూడా అక్కడ ఒక రోజుండి గురుచరిత్ర పారాయణ చేస్తేనే అక్కడ ఉండనిస్తారండి, నిద్ర చేయనివ్వటం కానీ. మేము అందరి మహాత్ముల చరిత్రలు పారాయణ చేశానండి. ఆ వెంకటేశ్వర తండ్రిది ఆయన చరిత్ర అంటే ఒక ప్రత్యేకత ఉండేది నా మనసుకి. నాకెప్పుడు ఎక్కడికి వెళ్ళినా నా వెంకటేశ్వర తండ్రి, అందరూ నా వెంకటేశ్వర తండ్రి అనే సంకల్పం చాలా బలంగా ఉండేదండి. పిఠాపురం వెళ్ళిన శ్రీపాద వల్లభుల దగ్గరికి అక్కడ కూడా వెంకటేశ్వర తండ్రి చరిత్ర తీసుకెళ్ళటం, అక్కడ పారాయణ చేసుకోవటం చేసేదాన్నండి. వీళ్ళందరిలో కూడా నా వెంకటేశ్వర తండ్రి ఉన్నారనుకునేదాన్నండి. అందరూ నా వెంకటేశ్వర తండ్రులే, అందరిలో ఉన్నది కూడా వెంకటేశ్వర వారే ఇట్లా అనుకునేదాన్నండి నేను. ఒక రోజున అలాగే పిఠాపురం వెళ్ళినప్పుడు మహాత్ములది, అమ్మది అందరి దర్శనాలు చేసుకున్నాక అక్కడ ఒక మహానుభావుడు ఉన్నాడు, గోపాల్ బాబా గారని. ఆయన మంచి అవధూత. నేను అప్పట్లో స్వామిని అడిగేదాన్నండి, సజీవంగా ఉన్న అవధూతల్ని నాకు చూపించవా తండ్రి అని ఆ బాబాని అడిగేదాన్ని. వెంకటేశ్వర తండ్రి ఉన్న రోజుల్లో నేను చూడలేకపోయానే అనే బాధ ఎప్పటికీ ఉండేదండి. ఆ బాధను కూడా చాలా అద్భుతంగా వెంకటేశ్వర తండ్రి ఎంతోమంది మహాత్ముల్ని చూపించటం, తల్పూరు నారాయణదాసు గారి దర్శన భాగ్యం సాక్షాత్తు నా వెంకటేశ్వర తండ్రి దర్శన భాగ్యమేనండి. అట్లా ఇక్కడ గోపాల్ బాబా గారి దగ్గరికి వచ్చానండి. పిఠాపురం దగ్గర వచ్చినప్పుడు అక్కడ చాలా పెద్ద సంస్థానం అండి అదంతా. ఆయన్ని కూడా దర్శనం చేసుకుందామని వస్తే, అమ్మ స్వామివారి దర్శనం ఇవ్వరు ఇప్పుడు, ఆయన పడుకుని నిద్రపోతున్నారు, ఇది మిట్ట మధ్యాహ్నం వేళ, మీరు ఇంకోసారి రావాలన్నారు. మేము విజయవాడ నుంచి వస్తామండి బాగా. అమ్మో ఇంటికి వెళ్ళిపోతే మళ్ళా ఎప్పటికి వస్తాము, మళ్ళా ఎప్పటికి ఈ దర్శనము అని ఎట్లయినా సరే గోపాల్ బాబా వారి దర్శనం చేసుకోవాలని ఒక గంట వెయిట్ చేశామండి, ఆయన లేస్తారేమోనని. వాళ్ళని అడిగితే, అమ్మ ఆయన ఇప్పుడిప్పుడే లేవరమ్మా, లేస్తే బయటకు వచ్చి అందరికీ దర్శనం ఇస్తారు, మీరు ఇప్పుడిప్పుడే లేవరు, మీరు వెళ్ళిపోవచ్చు అన్నారు. ఏమండి బయట నుంచి అయినా మేము చూసి దండం పెట్టుకుంటామండి అని బతిమలాడాం వాళ్ళని. లోపలికి వెళ్ళక్కర్లేదండి, కాస్త ఏ కిటికీ తలుపులు లాంటివన్నా తీసినా మేము అందులో నుంచి అయినా సరే ఆయన్ని చూసి దండం పెట్టుకుంటాం అనుకునేవాళ్ళం. కటకటాల తలుపు ఒకటి ఉండేదండి అక్కడ, మెష్ లాంటిది.
అయితే అక్కడి నుంచి ఎళ్లి చూడండమ్మా అని అక్కడ చెప్పారు వాళ్ళు. అందులో నుంచి చూస్తే నిండా ముసుగు పెట్టుకుని గోపాల్ బాబా వారు పడుకునేవారండి. అసలు ఎక్కడ ఏమీ కనిపించేది కాదు, మనిషి ఆకారం గూడా. తర్వాత అక్కడే నుంచుని సాయినామం చేసుకుని, "ఓ ఎంకయ్యో! ఇంతమంది దర్శనం చేయించావు. ఈ గోపాల్ బాబా వారి దర్శనం చేయించటం నీకదొక పనా? స్వామి సాయినారాయణలారా నాకు ఆ గోపాల్ బాబా గారి దర్శనం కావాలి" అని ఆ కటకటాల దగ్గర నుంచుని కాసేపు సాయినామం, కాసేపు ఓం నారాయణ, ఆదినారాయణ. నాకు వీళ్ళిద్దరూ రెండు కళ్ళలాంటి వాళ్ళండి. బాబావారు ఒక కన్నయితే నా వెంకటేశ్వర తండ్రి ఒక కన్నండి. అలాంటి భావన ఉంటుందండి నాకు. అంత ప్రాణం నాకు ఆ సాయినారాయణులంటే. అలాగే ఇద్దరిది చెరి కాసేపు నేను అనుకునేదాన్నండి. స్వామి నాకు కనీసం పాదాలు చూపించినా చాలు వెంకటేశ్వర తండ్రి నాకు, నేను దండం పెట్టుకుని వెళ్ళిపోతాను. పాదాలే కదయ్యా ముఖ్యం అని చెప్పి చాలాసేపు బాబా నామం, స్వామి నామం చేసుకునేదాన్నండి. ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ, సాయి నారాయణ అని ఇలా నామం చేసుకునేదాన్ని. ఒక్క 5 నిమిషాలు నామం చేయటం మొదలుపెట్టాక ఓన్లీ గోపాల్ బాబా వారు పాదాలొక్కటే దుప్పటి లాగి పాదాలొక్కటే బయట పెట్టారండి. అస్సలు మా వారు, నేను, పిల్లలం ఆశ్చర్యపోయామండి అసలు. ఏంటి ఈ అద్భుతం అని ఆయన అలా ఎంత ఆశ్చర్యపడిపోయేవాళ్ళోనండి. వెంటనే ఆయన 2 పాదాలు మనస్ఫూర్తిగా ఎంతో సంతోషంతో దండం పెట్టుకున్నానండి. తర్వాత ఆయన మళ్ళీ ఆ పాదాల దుప్పటి మూసేశారండి. అసలు ఇదంతా గూడా నా వెంకటేశ్వర తండ్రి అనుగ్రహమే గదండీ. ఎక్కడికెళ్ళినా గూడా ఆ స్వామి నన్ను వెన్నంటి ఏది కావాలంటే అది ఇంత అద్భుతంగా చేస్తున్నారండి. నిజంగా ఈ వెంకటేశ్వర తండ్రి రుణం ఎన్ని జన్మలకి తీర్చుకోలేను. తర్వాత మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు నిద్ర చేస్తే చాలా మంచిదని చెప్పి పిఠాపురంలో అక్కడే నిద్ర చేసినట్టున్నామండి. చాలా ఏళ్ల క్రితం మాటిది. నిద్ర చేసిన తర్వాత మళ్ళీ ఏవండీ ఆయన పడుకున్నారు. ఆయన మొహం చూడలేదు, ఏం చూడలేదు. స్వామి పాదాలు చూపిచ్చారు. కొంచెం ఉండి సాయంత్రం 5 దాకా అండి, నిద్ర కాదు. 5 దాకా ఉండి ఇలాగే ఇక్కడ ప్రదక్షిణాలు చేసుకోవటమో, చరిత్ర చదువుకోవటమో చేస్తాను. ఆయన దర్శనం చేసుకుని వెళ్దామని చెప్పి మళ్ళీ బుద్ధి మార్చుకున్నామండి వెళ్ళకుండా. సాయంత్రం దాకా ఆగి గోపాల్ బాబా వారి దర్శనం చేసుకోవటానికని తలుపులు తీశారు. లోపలికెళ్ళి కూర్చున్నామండి. ఆయన దగ్గరికెళ్ళినా కూడా ఓం నారాయణ, ఆదినారాయణ నామం చేసుకుంటూనే ఉండేదాన్నండి. మా అమ్మాయిని దగ్గరికి తీసుకుని ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకుని మా అమ్మాయిని, తల్లి ఏం కావాలి నీకు అని అడిగారు. అడిగితే స్వామి మీ అనుగ్రహం కావాలి అని అడిగింది. మా అమ్మాయి చాలా ఇది కావాలి అది కావాలి అని ఏనాడు మహాత్ములను అడగదండి. మీ అనుగ్రహం కావాలి, పరిపూర్ణమైన గురువు అనుగ్రహం కావాలని మా కుటుంబం అంతా ఇలాగే అడిగేవాళ్ళం అండి. అలా మా అమ్మాయి అడిగితే ఆయన పక్కనున్న డబ్బుల కట్టలు తీసి మా అమ్మాయి ఒళ్ళో పెట్టి చేతిలో పెట్టి, తీసుకో తల్లి నువ్వు నీకెంత కావాలంటే అంత తీసుకో అన్నారు గోపాల్ బాబా గారు. అది నాకొద్దు స్వామి, మీ అనుగ్రహం సంపూర్ణంగా మాకుంటే చాలని దండం పెట్టుకుంది. ఆయన ఆశీర్వదించి మాకు ఒక 10 రూపాయలు, మా అమ్మాయికి ఒక 10 రూపాయలు దాని మీద సంతకం పెట్టి గోపాల్ బాబా వారు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి పంపించారండి. నా వెంకటేశ్వర తండ్రి అనుగ్రహం మాత్రం ఎక్కడికి వెళ్ళినా మాకంటే ముందే ఉంటుందండి. ఇదంతా స్వామివారి అనుగ్రహమేనండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.